ఎలక్షన్ కోసమే ఆ, congress పార్టీ ఇంత మేము బడ్జెట్ కేటాయించాము ఆ, ఈ చ- అభివృద్ధి కోసం అని చెప్పేసి శంకుస్థాపన చేస్తుందే తప్ప గెలిచిన తర్వాత అభివృద్ధి చేసే పరిస్థితి కనబడతలేదు. ఎప్పుడు దేని గురించి అడిగినా కూడా ఆ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఖజానాలో డబ్బులు లేవు, ఖజానాలో డబ్బులు లేవు అని చెప్పడమే తప్ప ఆ సంక్షేమాల కోసం ఏం చేస్తలేరు అని చెప్తా ఉన్నారు.
కదా అంటే ఖజానా డబ్బులకు సంబంధించి ఈ గత టీఆర్ఎస్ ప్రభుత్వం పదేళ్లలో వాళ్ళు చేసిన అప్పుల గురించి మాట్లాడిండ్రు. ఉన్న డబ్బులను ఉన్న ఫైనాన్షియల్స్ సర్ది చేసి ప్రధా వర్క్స్ సంబంధించి ప్రయారిటీ తీసుకొని ఆ కార్యక్రమం మొదలుపెట్టిండ్రు. అసలు వాళ్ళు మాట్లాడితే మాట్లాడి సిగ్గుండాలి. పదేళ్ళు వాళ్ళు అధికారం నుండి జూబ్లీహిల్స్లో ఉన్న ప్రాంతాన్ని ఎమ్మెల్యే రెండుసార్లు గెలిచిన తర్వాత ఏం పట్టించుకోకపోవడము, ఈరోజు నిజంగానే ఈ బ్యాక్వర్డ్నెస్ ఉందంటే వాళ్ళే వాళ్ళే కారకులు. ఈరోజు చెప్తున్నా కదా, ఈరోజు ప్రజలు అత్యుత్సాహంగా ఉన్నారు. ప్రధానంగా రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో congress పార్టీ ఈరోజు ముందుకెళ్తుంది. తప్పకుండా ఎన్నిక భారీ మెజార్టీతో గెలుస్తాం.